నేమేదొట్టు, నేను ఆడేది అబద్ధం అయితే నాకు ఒక కూతురు ఉంది, ఆ కూతురికి ఏమైనా నాకేమైనా నా ఏమైనా జరుగు అని తనను తాను శపించుకుంటున్నాడంట. సరే, యేసుప్రభు వారు పునరుద్ధానుడైన తర్వాత మగ్దలేని మరియతో ఏం చెప్తారో తెలుసా? నేను లేచాను, చూసావు కదా మరియా, నేను లేచిన సంగతి పేతురు కూడా చెప్పు అన్నాడు. Praise the lord. ఎవరికి చెప్పమన్నాడు? పేతురు ఏం పుణ్యకార్యం చేశాడు? అబద్ధం పుణ్యకార్యం. ఎవరురా మనిషి? అబద్ధం పుణ్యకార్యమా? అలాంటి కార్యం చేసిన పేతురును కూడా, అంటే సంకేతం చెప్తున్నాడు, పేతురు నువ్వు నన్ను కాదన్నావుగా, అయినా నిన్ను ప్రేమిస్తున్నా. నన్ను వద్దన్నావుగా, నువ్వు నన్ను వద్దన్నావుగా, నువ్వు వద్దంటావేమో కానీ నేను మాత్రం నిన్ను వద్దన్ను. పేతురు నువ్వు నాకు కావాలి. బిడ్డ ఒకసారి చూడు, నీ జీవితంలో కూడా చాలాసార్లు యేసయ్యని విడిచి, యేసయ్య ప్రేమను విడిచి, ఈ దైవికమైన బంధాన్ని విడిచి ఎన్నోసార్లు నువ్వు దూరంగా వెళ్ళావు. కానీ నేనంట, నువ్వు దూరం అయిపోయావేమో కానీ వెతుక్కుంటూ ఈ ప్రేమ నీ దగ్గరికి దిగొచ్చింది. వెతుక్కుంటూ నీ దగ్గరికి దిగొచ్చింది. వెతుక్కుంటూ. ఒక్కసారి నీ 20 సంవత్సరాల ఆత్మీయ జీవితపు ఆ గ్రాఫ్ ఒకసారి చూడు. ఎన్నిసార్లు లేచావో, ఎన్నిసార్లు పడిపోయావో, ఎన్నిసార్లు దేవునికి దగ్గరగా వచ్చావో, ఎన్నిసార్లు దూరంగా వెళ్ళావో. నువ్వు కాదు అని వెళ్ళినా, నువ్వు వద్దు ప్రభువా, నీ కొరకు నేను బ్రతకలేను అని యేసయ్యని విడిచిపెట్టి నీ వెళ్ళినా, నా యేసయ్య ప్రేమ నిన్ను విడిచిపెట్టలా. ఈరోజు కూడా వెతుకుతూ వెతుకుతూ నీ హృదయ క్షేత్రాన్ని వాక్యం ద్వారా ఈరోజు దేవుడు తాకుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఈయన తన వారిని అంతము వరకు ప్రేమిస్తాడు. Praise the lord. సరే, ఇంత కనపడి పునరుద్ధానుడే ప్రత్యక్షమైన తర్వాత పేతురు వారు దేవునికి దాసుడిగా బ్రతకాలి కదా. బ్రతక్కపోగా చేపలు పట్టుకోవటానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఒక్కడే వెళ్ళొచ్చుగా. చూడండి, వెళ్ళేటప్పుడు ఒక్కడే వెళ్ళొచ్చుగా. తాను వెళ్తా వెళ్తా తతిమ ఆరుగురితో ఏమన్నాడు తెలుసా? అబ్బాయి నేను చేపలు పట్టుకోవటానికి వెళ్తున్నాను, మిమ్మల్ని రమ్మన్నయ్యా, మిమ్మల్ని రమ్మన్నయ్యా, మీ ఇష్టం ఇది. చూడండి, వెళ్ళేవాడు సైలెంట్గా వెళ్ళొచ్చుగా. చెడిని కోతి వనమంతా జడగొట్టినట్లుగా వెళ్ళేవాడు సైలెంట్గా వెళ్ళొచ్చు కదా. అలాగ చెప్తున్న విధానం చూడండి. అబ్బాయి నీకు నేను ఈ సేవ చేయలేను, నా వల్ల కాదు, అయినా ఇంత భక్తిగా బ్రతకాలంటే ఎక్కడ బ్రతుకుతాం? సరే మీరు బతుకుతారేమో నాకు తెలియదులే, మీరు బతకండి, నేను మాత్రం చేపలు పట్టుకోండి. ఇదిగో నేను మిమ్మల్ని రమ్మంటలా, నేను పట్టుకోవటానికి వెళ్తున్నా అని వెళ్ళాడు. ప్రతి మామూలుగా ఉంటారా? ఆరుగురు పేతురుతో పాటు చేపలు పట్టడానికి వెళ్ళారు. ఓ రకంగా తన రాజ్యాన్ని పాడు చేయటానికి మొట్టమొదటి అడుగు పేతురు గారు వేశారు.
వాస్తవంగా లోకంలో ఉన్న మనిషి అయితే, ఒరే దొంగ దుర్మార్గుడా, 3.5 సంవత్సరాలు నా ఉప్పు తిన్నావు, నా పప్పు తిన్నావు, నా మోసేతి నీళ్లు తాగావు, నువ్వు నమ్మక ద్రోహివిరా, దుర్మార్గుడురా, దొంగవరా, అసలు నీలాంటోడు మొఖం సచ్చినా అనండి, అనండి, మీ డైలాగ్ ఏదో ఉంటుందా, సచ్చినా చెప్పాలి, అసలు సచ్చినా ఈడు మొఖం నేను చూడనే చూడను అని మనం పంతానికి వెళ్ళేవాళ్ళం. కానీ నా ప్రభు యొక్క ప్రేమ పొడివి ఎంతో తెలుసా? తెల్ల తెల్లవారుతూ ఉండగా తిబెరియా సముద్ర తీరానికి నడుచుకుంటూ వెళ్ళి, పిల్లలారా తినుటకు ఆహారం ఏమైనా కలదా? తల్లి కడుపు చూసినట్లుగా ఈ దేవుడు తన పిల్లల ఆకలి చూస్తున్నాడు, ఆకలి చూస్తున్నాడు. నువ్వు వద్దు ప్రభు అని దూరంగా వెళ్ళిపోయాడు. అదే వ్యక్తిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆ ప్రేమ పట్టుకొని, దూరమైపోయిన వాడిని పట్టుకొని చేరదీసి అదే వ్యక్తిని ప్రేమ ప్రధాన అపోస్తలుడిగా మార్చింది. నా వైపు చూడు, ఆ ప్రేమను తెలుసుకొని నువ్వు ఆగొద్దు. ఆ ప్రేమ లోతుకు నువ్వు వెళ్ళి ఆ ప్రేమలో స్థిరపడాలి. నిన్ను అడుగుతా, నిన్ను ఎవరైనా చీ అంటే నిన్ను చీ అన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు పలకరించగలుగుతావా? అక్క, మనం ఒక తండ్రి బిడ్డలం, మనం క్రైస్తవులం, మనం కొట్లాడుకోవటం ఏంటి? అఫ్కోర్స్ మీరేదో నన్ను అన్నారు, మన మనుషులు చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. యేసయ్య నన్ను ఎలా ప్రేమించాడు, నేను దూరంగా ఉన్నా శత్రువుగా ఉన్నా యేసయ్య నన్ను ఎలా ప్రేమించాడు, నేను నిన్ను అలా ప్రేమిస్తానని నేను చీ అన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రేమించగలుగుతావా? నేను చా అన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రేమించగలుగుతావా? నిన్ను దూషించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రేమించగలుగుతావా? నిన్ను కాదన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రేమించగలుగుతావా? నువ్వు ప్రేమించట్లేదు అంటే క్రీస్తు ప్రేమ ఇంకా నీకు అర్థం కాల. ఇంకా భూమి మీద నీకు కొందరు శత్రువులు ఉన్నారంటే, వాళ్ళు మా పగవాళ్ళండి, వీళ్ళు మా పగవాళ్ళండి, సచ్చినాళ్ళ మొహం నేను చూడనండి, ఎట్లాంటి పంతానికి నువ్వు కూర్చున్నావంటే క్రీస్తు ప్రేమ యొక్క పొడవు ఇంకా నీకు అర్థం కాల. నేను ఎప్పుడూ నా మనసులో ఒకటి గుర్తుంచుకుంటా, 100కి 100 పాళ్ళు, సరే ఆ మాట అంటే కొంచెం అతిశయంగా ఉంటుందేమో, 100కి 99% నేను ఎవరిని ద్వేషించను, ఎవరిని తిరస్కరించను, ఎవరిని శత్రువుగా చేసుకోవటానికి మనసులో కూడా ఆలోచించను. ఎందుకు ఆలోచించరయ్యా, మీ మనసు చాలా గొప్పదా అని అంటే కాదు. నా యేసయ్య నన్ను ఏ ప్రేమతో ప్రేమించాడో ఆ ప్రేమ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటా.
94లో ప్రభు దగ్గరకు వచ్చాను. 31 సంవత్సరాలు. ఈ 31 సంవత్సరాలు ప్రతిసారి నా ప్రభును సంతోషపెట్టానా? సంతోషపెట్టాను అంటే నేను అబద్ధికుని అవుతా. నేను ఎన్నోసార్లు నా యేసయ్యని ఏడ్పించా, ఎన్నోసార్లు నా యేసయ్యకు దుఃఖం తెప్పించా, నా యేసయ్య గాయాలు రేపా, నా యేసయ్యకు కన్నీటిని తెప్పించా. ప్రభా ఈ భక్తి నేను చేయలేనయ్యా అని దేవునికి దూరంగా వెళ్ళిపోయిన దినాలు ఉన్నాయి. సరే, దేవునికి దూరంగా వెళ్ళిపోయిన దినాలు అట్లా ప్రక్కన పెడదాం. సేవకు వచ్చిన తర్వాత అయినా సేవలో నేను ఇక సావైనా బ్రతుకైనా సేవే అని అనుకోలే. ఒకవేళ అన్నాను అని నన్నేదో గొప్పోడుగా చూపించుకోవాలని నేను ప్రయత్నం చేస్తే రేపు నా దేవుని ఎదుట నేను అబద్ధికుడిని అయిపోతా. సేవకు వచ్చి కూడా చాలాసార్లు వెళ్ళిపోదాం, ఉద్యోగానికి వెళ్ళిపోదాం, మనం బ్రతికేదో మనం చేసుకుందాం, ఈ సేవ మనం చేయలేం, మన వల్ల కాదు, నేను అనవసరంగా సేవకొచ్చి నా జీవితాన్ని పాడు చేసుకున్నా, అంత తీవ్రమైన ఆలోచనలు కూడా నా మనసులో వచ్చాయి. నేను ఆయన వదిలిపెడదాం అనుకున్నా కానీ ఆయన ప్రేమ నన్ను వెతికి వెతికి పట్టుకుంది, వెతికి వెతికి పట్టుకుంది. ఈరోజు జెర్మియా అన్ననే నేను మీ ముందు ఒక బలమైన ఆయుధంగా మీ దేవుని సన్నిధిలో కనపడుతున్నానంటే నా భక్తి కాదు, నా శక్తి కాదు, నా పట్ల దేవుడు చూపిన ప్రేమ. ఆయన ప్రేమకు నేను సాక్షిని, ఆయన ప్రేమకు నిలువుటద్దాన్ని. ఆయన సహించి సహించి ప్రేమించి చారదీసి ఒక అవకాశం కాదు ఎన్నో అవకాశాలు ఈ బలహీనుడికి ఇవ్వటాన్ని బట్టే మీ మధ్యలో అమ్మో జ్యోతక్క, అమ్మో జెర్మియా అన్న, అమ్మో అని అంటున్నారే. మీరు అనుకున్నంత గొప్పగా ప్రారంభం నుంచి మేమేం బ్రతకలా, నేను బ్రతకలా. కొన్ని అడుగులు తడబడ్డాయి. నన్ను సహించాడు, నన్ను భరించాడు, నన్ను ఓర్చుకున్నాడు. మరి నా ప్రభు నన్ను ఓర్చుకున్నప్పుడు నా పట్ల కీడు చేసిన వాడిని నేను ఓర్చుకోవద్దా? నా ప్రభు నన్ను చేరదీసినప్పుడు నా పట్ల కీడు చేసిన వాడిని నేను చేరదీయొద్దా? సిలువకు శత్రువుగా నేను బ్రతుకుతూ ఉంటే ఈ శత్రువునే మిత్రుడిగా చేసుకొని ఈ శత్రువు చేతికి పరిచర్య అప్పగించి లక్షలాది కొలది ప్రజలకు ఆయన ప్రేమ దీవెన కారణంగా మార్చింది. నన్ను ఎవరైనా ఒక చిన్న మాట అంటే మూతి ముడుచుకున్నానంటే ఎక్కడుంది క్రీస్తు ప్రేమ నాకు? ఒక చిన్న మాట అన్నందుకు రొసరొసలాడుతున్నానంటే ఎక్కడుంది క్రీస్తు ఓర్పు నాకు? అందుకని పౌలు గారు అంటాడు, సంగమా మోకాళ్ళుని మీ కొరకు ప్రార్థిస్తున్నా. దేని కొరకు ప్రార్థిస్తున్నావయ్యా? జ్ఞానమునకు మించిన, స్వరం ఎత్తాలి, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు శక్తి కలిగిన వారు కావాలి. తెలుసుకోవటమే కాదు, ఆ ప్రేమలో వేరుపారి అంటే వేరు పారటం అంటే రోజు రోజుకు ఆ ప్రేమ స్థాయిని పెంచుకుంటూ నువ్వు వెళ్ళాలి. ఒక్కళ్ళు కూడా ఆమేన్ చెప్పలా. ఎందుకయ్యంటే రాజుగారి గుర్రం రాను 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 గాడిదైపోయినట్లుగా ఒకప్పుడు విశ్వాసులుగా బ్రతికిన వాళ్ళు సీనియర్లు అయిన తర్వాత పిశాసులు అయిపోతున్నారంట. మీరు అందుకని ఆమె చెప్పలేదేమో నాకు డౌట్ వస్తుంది. ప్రారంభంలో మాత్రం ఎవరేమన్నా స్తోత్రం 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 ప్రభా నీకు స్తోత్రం, ఇవన్నీ నువ్వు వింటున్నావు నాయన, నీకే వదిలేస్తున్నాను నాయన అని రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో నీకు ఎంత ఓర్పో నేను అనుకుంటా. దేవుడు కూడా ఆశ్చర్యపోయి ఉంటాడు, భక్తులు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు. కొంచెం విశ్వాసి అయ్యావా, ఆ విశ్వాసి పిశాసి అయిపోయి రాజుగారి గుర్రం రాను రాను గాడిదైపోయి ఎవడైనా ఒక చిన్న మాట అంటే పందెపు కోడి కాలుకు కత్తి కట్టారు, నీకు కత్తి కట్టలేదు అంతే. అంటే దీని అర్థం ఏంటి? క్రీస్తు ప్రేమ ఇంకా నీకు అర్థం కాల. ఆ ప్రేమే గనక నీకు తెలిస్తే నీకెందుకు శత్రువులు ఉంటారు తమ్ముడా? నువ్వు ద్వేషించే వాళ్ళు ఎందుకుంటారు అని ఊసిన వాడిని కూడా అన్నా ప్రైజ్లాడనా, అన్నా ప్రైజ్లాడనా. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి దుర్మార్గ పాడదానివే నువ్వు, అసలు పిల్లల్ని పెంచేది ఇంతేనే, నువ్వు వెళ్ళే నోటికొచ్చినట్టు మాట్లాడారు, నీ ముఖం మీద కాండించి తూ అని ఊసారు. ఊసినా కూడా క్రీస్తు ప్రేమ లోతుని, క్రీస్తు ప్రేమ యొక్క పొడవు నీకు తెలిస్తే తుడుచుకొని, అక్క ప్రైజ్లాడక్క, అక్కో ప్రైజ్లాడక్క, అక్కో మిమ్మల్ని ఆ అక్క ఎవరికరా చెప్తుంది ప్రైజ్లాడని ఎట్లా చూస్తుంది? నువ్వేమంటావు? అక్క ప్రైజ్లాడక్క. భర్త వచ్చి నా బతుకు నాశనం చేసేవే అని అంటే ప్రైజ్లాడండి, ప్రైజ్లాడండి, ప్రైజ్లాడండి. భార్య వచ్చి అంటది, అయ్యా ఏమంటా నా జీవితంలో అడుగు పెట్టావో, నా దీపం ఆరిపోయింది, అంతకు మునుపు ఎంత వెలిగేదో, మా నాన్న ఉన్న ఇంట్లో మా అమ్మ ఇంట్లో అసలు నా బతుకు ఎట్టుండేదో, ఏమంటా నా జీవితంలో అడుగు పెట్టావో, మాయదారి మాటలు చెప్పి నా గొంతు కోసావు అని అన్నప్పుడు నిజంగా ప్రేమ నీకు అర్థమైతే praise Lord, my dear praise Lord. అసలు వెతికితే నీకు శత్రువు ఉండరు సార్. ఎప్పుడో తెలుసా? ఆ ప్రేమ యొక్క లోతు, పొడవు, ఎత్తు, వెడల్పు ఇది సంఘం గ్రహించి దానిలో స్థిరపడితే అసలు నువ్వు ద్వేషించేవాడు ఎవడు భూమి మీద ఉండడు. ఆమేన్. ఆయన తన వారిని ఎంతవరకు ప్రేమించాడు? ఎక్కువ శాతం చర్చెస్లో నేను చూస్తాను, షారోన్ ఎట్రా, చర్చెస్లో ఎక్కువ శాతం ఎట్టుంటారో తెలుసా? ఒక 2 సంవత్సరాలు రాసుకొని పూసుకొని తిరుగుతారు.
కూరగాయల మార్కెట్కి వెళ్ళిన అక్కోళ్ళు ఇద్దరే, మూడో వాళ్ళకి నో ఏమంటే నో వేకెన్సీనా. షాప్కి వెళ్ళిన అక్కోళ్ళు ఇద్దరే, మార్కెట్కి వెళ్ళిన అక్కోళ్ళు ఇద్దరే, షాపింగ్కి వెళ్ళిన అక్కోళ్ళు ఇద్దరే. ఎంత రాసుకొని పూసుకొని తిరుగుతారంటే అంత రాసుకొని పూసుకొని తిరుగుతారు. మా గుండెల్లో భయం ఎందుకో తెలుసా? ఈ రాసుకొని పూసుకొని తిరిగిన వాళ్ళు ఎక్కువ శాతం బతశత్రువులు అయిపోతారు. సచ్చినా నీ ముఖం చూడను, చచ్చినా నేను పలకరించను. నువ్వు ఎట్లా ఉండాలో తెలుసా? ఒక వ్యక్తిని నువ్వు ప్రేమించడం ప్రారంభిస్తే నీ ప్రాణం పోయే వరకు ఆ బిడ్డ నువ్వు ప్రేమించాలి. ఆమేన్ చెప్పాలి గట్టిగా. కొంతమందిది అట్టుండదు. ఏ ఊరితోనన్నా దోస్తుగిరి దోస్తాను 2 రోజులు 2 సంవత్సరాలు తర్వాత పోరా పో బల్బా ఇట్లా అంటారు. నేను ప్రభు దగ్గర నేర్చుకుంది ఏంటో తెలుసా అక్క? చెప్తా, మీరు అందరు కనపడుతున్నారు కదా, నా ప్రభువును ప్రతిరోజు అడిగేది, దేవా మీరు నాకు ఇచ్చిన నా పిల్లలు ఉన్నారే, నా పిల్లలు చనిపోయే వరకు నాతో కూడా ఉండాలి. ఒకవేళ నా పిల్లలు ఎవరైనా నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా, నేను మాత్రం తప్పుగా అర్థం చేసుకున్నాను. నా చెల్లి, నా ఆత్మీయ కుమార్తె, నా తమ్ముడు ప్రసాద్, నా తమ్ముడు విలియం, నా తమ్ముడు సాల్మన్, నా తమ్ముడు, నా పిల్లలు, నా పిల్లలు, నా పిల్లలు. నేను ప్రభువుని అడుగుతా, నా పిల్లల్ని నన్ను మరణం తప్ప ఇంకొకటి ఏది ఎడబాపకూడదు. మరణం తప్ప, మరణం తప్ప, చావు తప్ప ఇంకొకటి ఏది ఎడబాపకూడదు. ఒకసారి చూడండి, నేను పాలిటెక్నిక్ చదివేటప్పుడు నా ఫ్రెండ్స్ ఎవరో ఎప్పటికీ వాళ్ళతో ఫ్రెండ్స్ ఉంది. అమ్మ రోజులిన తల్లి ప్రైజ్ లాడ్, ఎప్పటికీ వాళ్ళ ఫ్రెండ్స్, రైట్. హైదరాబాద్ వచ్చినప్పుడు నా స్నేహితులు ఎవరో ఒక నలుగురు ఇద్దరు ఉన్నారు. ఎప్పటికీ ఆనంద్ అన్నని, అశోక్ అన్నని, ప్రిన్సిపల్ డేవిడ్ అన్నని, టిల్ అన్నని, టిల్ డేట్ సంఘం దగ్గరికి వచ్చేసరికి కూడా నాకు ఇచ్చిన పిల్లల్ని చనిపోయే వరకు నేను కాపాడుకుంటూ ఉండాలి ప్రభా. Praise the lord. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరితోనైనా కొన్ని నెలల నుంచి పలకరించకుండా ముఖం మార్చుకున్నట్లుగా ఉంటే ఈ వాక్యం విన్న తర్వాత వారితో సమాధాన పడుదురుగాక. నేను దిగను అని అంటారా? క్రీస్తు ప్రేమ యొక్క లోతు ఎంతో తెలుసుకోవాలి అన్నాడే. యేసయ్య ప్రేమ లోతు ఎంతో చెప్పమంటారా? ఆయన మనలను ప్రేమించి దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచక పరలోకాన్ని విడిచి భూలోకానికి దిగి వచ్చాడు ఆయన. దిగి వచ్చాడు ఆయన. ఎంత దిగాడు? ఎంత దిగాడు? పరలోకం నుంచి భూలోకానికి ఎంత లోతో ఆ కొలత ఎవరు కొలవగలరు? దేవుడు దాసుడయ్యాడు. భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు చిన్న పరమాణువుగా తల్లి మరియ గర్భంలో, నేనంట కోటాను కోట్ల దేవదూతల గణంతో నిత్యము ఆరాధించబడే యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఒక మాటలో, ఆ మాట అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమో, పశువుల పాకలో ఈగలతో ఆరాధించబడ్డాడు. దాసుని స్వరూపం ధరించాడు. నిన్ను ప్రేమించి అంతగా దిగటానికి ఆయన ఇష్టపడ్డాడు. చప్పట్లు కొడుతూ యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. చప్పట్లు కొడుతూ యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఈ కడవరి దినాల్లో మన క్రైస్తవులు ఎక్కువ ఎట్లయిపోయారంటే, చర్చి అంటే కంఫర్ట్ ఉండాలి, కూర్చున్నామంటే మెత్తటి కుర్చీ. ఒకసారి నా వైపు చూడాలి, మెత్తటి, అరే చెప్పండి రా తల్లి, చెప్పండి, మెత్తటి కుర్చీ, చల్లటి ఏసీ గాలి, ఏసీ గాలి, ఆ ఏసీ గాలి పీల్చుకుంటూ వాక్యం వింటూ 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 అలా ప్రశాంతంగా నిద్రలోకి వెళ్ళి, ఏమా ప్రార్థనలో నిద్రపోతున్నావు ఒక తల్లి అంది, అయ్యా మీ వాక్యం ఎంత కమ్మగా ఉందంటే, మీ వాక్యం ఎంత కమ్మగా ఉందంటే, మీరు అలా వాక్యం చెప్పుకుంటూ వెళ్తా ఉంటే నేను ఎలా నిద్రలోకి పోతానయ్యా, ఎంత కమ్మగా ఉందంటే. ఏమా మందిరంలో నిద్రపోయావంటే, మందిరంలో నిద్రపోవటం అంటే ఏమనుకున్నావు అయ్యగారు? సాక్షాత్తు దేవుని ఒడిలో నిద్రపోయినట్టు అయ్యగారు. మందిరంలో నిద్రపోవటం అంటే ఏమనుకున్నారు? దేవుని ఒడిలో నిద్రపోతున్నాను అయ్యగారు. ఈ కంఫర్ట్ వెతుకుతారు. రావటంతో పార్కింగ్కి పెద్ద ప్లేస్ ఉండాలి. మనం కారు అట్లా పెట్టి టకమని చర్చిలో అడుగుపెట్టి ఆమె అంటంతో కారు అన్ని కంఫర్ట్ ఉండాలా. నేనంట, ఏసయ్య గనక కంఫర్ట్ వెతికితే నీకు ఈ రక్షణ దొరికేదా? దిగాడు, నీ జిగటగల దొంగ ఊబిలోకి దిగాడు, నీ పాపపు ఊబిలోకి దిగాడు. దాసుని స్వరూపాన్ని ధరించి రిక్తుడుగా రిక్తుడుగా తనను తాను తగ్గించుకొని శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు ప్రభు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. శిలువ మరణంలో ఏముంది? అవమానం. శిలువ మరణంలో ఏముంది? తిరస్కారం. శిలువ మరణంలో ఏముంది? ఎగతాళి. శిలువ మరణంలో ఏముంది? ఉమ్మి. శిలువ మరణంలో ఏముంది? చంపదెబ్బలు. శిలువ మరణంలో ఏముంది? పిడిగుద్దులు. శిలువ మరణంలో ఏముంది? దిగంబరత్వం. శిలువ మరణంలో ఏముంది? ముండ్ల కిరీటం. శిలువ మరణంలో ఏముంది? లోకంలో ఏ వ్యక్తి పొందలేని శాపగ్రస్తమైన మరణం.
ఇన్ని విని సంఘం ఎక్కడికి వెళ్ళిద్దో తెలుసా? ఓ చోట సిట్టింగ్ కాడ గొడవ అయ్యి సంఘం 3 ముక్కలైందంట. అంతకు మునిపేమో పాత న్యూస్ ఏమో మాంసం ముక్క దగ్గర సంఘం 3 ముక్కలైంది. ఇంకా చరిత్ర జోలు నేను బాను. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ఏంటో తెలుసా? సిట్టింగ్ కాడ గొడవ అయ్యి సంఘం 3 ముక్కలైందంట. ఎందుకు 3 ముక్కలైందంటే ఆల్రెడీ కూర్చున్నారంట. కొంతమంది చూడండి, లేటుగా వస్తారా, లేటుగా వస్తారా, లేటుగా వచ్చి వెనక కూర్చుందాంలే అనుకోరు. ఆహా, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మొత్తం వాళ్ళట్లంట వీళ్ళెట్లా అంట, ఇట్లా అనుకుంటా ఇట్లా అనుకుంటా వచ్చి మళ్ళీ ఏం చేస్తారో తెలుసా? చక్కగా పాస్టర్ గారు వాక్యం చెప్తా ఉంటే మనిషి మోకరించి ముసుగేసుకొని స్తోత్రం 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 స్తోత్రం, అయ్యగారు వాక్యం చెప్తా ఉంటాడు, అయినా స్తోత్రం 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 అంటారు. కొంతమందికి తెలిసి తెలియక సరే ఆ మనిషి వచ్చేటప్పుడు ఒక ఆమె కాలు తగిలిందంట. కాలు తగిలినామా సీనియర్ మోస్ట్ విశ్వాసి అంట, ఆ చర్చి పునాది అంట, ఆ చర్చికి పిల్లరంట. వింటున్నారా? నీకు కన్ను మిన్ను కానరాదా? నేనెవరిని? ఎవరు నేను? నేను కాదు తమ్ముడా, నేనెవరిని? నేను సీనియర్ మోస్ట్ విశ్వాసిని, అట్లాంటిది నన్ను కాలుతో కొంటావా అని చెప్పి ఏం అక్కడి నుంచి కాలు పట్టుకొని లాగి జుట్టు పట్టుకుందంట. ఎక్కడా ఏమనుకోవద్దు, ఇలాంటి వాళ్ళు చర్చికి రాకుండా ఉంటే మేలు. క్రీస్తు ప్రేమ లోతు తెలియకుండా యేసయ్య కాలు తగలటం కాదు, ఊసారు, పిడిగుద్దులు గుద్దారు, కొరడా దెబ్బలు, తల మీద ముండ్ల కిరీటం. లోకంలో ఏ వ్యక్తి పొందలేని, నేను ఈ మాట చెప్తున్నందుకు క్షమించండి, బైబిల్లో రాయబడి ఉంది, ఏ వ్యక్తి పొందుకోలేని శాపగ్రస్తమైన మరణం. ఇంత అవమానం, ఇంత తిరస్కారం ఎవ్వరికీ జరగల. అయినా ప్రభు వాటన్నిటిని భరించాడు. ఎందుకో తెలుసా? ప్రేమ యొక్క లోతెట్టిదో లోకానికి చూపించాడు. కాలు అట్లా తగిలినందుకు ఇక ఆమె జుట్టు పట్టుకుందంటండి. కూర్చున్న వాళ్ళలో ఆమె జుట్టు ఏమో జుట్టు ఆమె పట్టుకొని జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటా ఉంటే ఇక కింద కూర్చున్న వాళ్ళు ఎడదీయాలా? ఆహా, ఎడదీయాలా? చర్చిలో కూర్చున్న వాళ్ళు 3 గుంపులు అయిపోయారంట. కాలుతో తన్నినావిడ, ఆమె కులం పలానా, ఏమ కులం పలానా, ఈ కులపోళ్ళు ఏ వర్గం అయ్యారు, ఆ కులపోళ్ళు ఆ వర్గం అయ్యారు. ఈ రెండు కానోళ్ళు వీళ్ళు విశ్వాసులా పిశాచులా? అసలు వీళ్ళు దేవుని బిడ్డలా? క్రీస్తు ప్రేమ వీళ్ళకి ఏమర్థమైంది? పౌలు గారు ఏడుస్తున్నాడు. క్రీస్తు ప్రేమ యొక్క లోతు, యేసు ప్రేమ ఏం చేస్తుంది? పరలోకంలో ఉండే దేవుడు, కోటాను కోట్ల దేవదూతల చేత ఆరాధించబడే దేవుడు, దాసుడై రిక్తునిగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపించాడు ఆయన. Praise the Lord. ఏమండి, యేసయ్య తగ్గింపు ఎలాంటిదో ఒక మాట చెప్పాలంటే, ఓ కంపెనీలో జీఎంగా పనిచేసిన ఆయనకి ఉన్నపాటున అదే కంపెనీలో స్వీపర్గా ఉద్యోగం ఇస్తే, ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక, ఎంత అద్భుతం చేసావు నాయన, నీకు స్తోత్రం కలుగునుగాక అని అంటాడు. అండ అది కాదు, చెల్లి చూడు అన్నడో. సిలువలో జరిగింది ఇదే, క్రిస్మస్ రోజు జరిగింది ఇదే. సార్వభౌమాధికారం కలిగిన దేవుడు, భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు చిన్న పరమాణువుగా తల్లి మరియ గర్భంలో అవతరించాడు. పశువుల పాకలో చూడండి, ఎందుకో తెలుసా? నిన్ను రక్షించటానికి నీవు ఉన్న స్థానానికి దిగి వచ్చింది ప్రేమ. ఆఖరి మాట చెప్పమంటారా? దిగి వచ్చిన ప్రేమ, ప్రేమ యొక్క వెడల్పు ప్రతి వాణ్ణి ప్రేమించాడు. ప్రేమ యొక్క పొడవు అంతము వరకు ప్రేమిస్తాడు. ప్రేమ యొక్క లోతు మనిషి ఉన్న పాపపు స్థితికి దిగొచ్చాడు. లోతేనా? లోతుతో పాటు ఇంకేమైనా ఉందా? ఎత్తు. ఆ ఎత్తు ఏం చేసిందో తెలుసా? పాపి అయిన మనిషిని పాపములో నుంచి విమోచించి పరలోక రాజ్యంలో దేవుని కుడి పార్శ్వాన కూర్చోబెట్టింది. ఎంత ప్రేమించాడు? ముగిస్తున్నా. ఇలాంటి ప్రేమ సంఘానికి రావాలంటే వాక్యం విన్నంత మాత్రాన రాదు. ఈ మాట గుండెల్లో రాసుకోండి. ఎవరిలో పరిశుద్ధాత్మ దేవుడు బలంగా పనిచేస్తాడో, పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాలలో దేవుని ప్రేమ కుమ్మరించబడుతుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇప్పుడు స్వాభావికంగా మనకు ఒక ప్రేమ ఉంది. మన ప్రేమ ఎలాంటిది? పెట్టిన రోజు పెళ్లి పాట, పెట్టని రోజు మన ప్రేమ ఎలాంటిదో చెప్తాను. భక్తుడు యాకోబు అంటాడు, దేవా ఇదిగో నేను ప్రయాణమై వెళ్తున్నాను, తినుటకు ఆహారం, కట్టుకొనుటకు వస్త్రం. నా వైపు చూడాల. తినుటకు ఆహారం, కట్టుకొనుటకు వస్త్రం, నేను వెళ్ళే ప్రయాణాల్లో నువ్వు నన్ను కాపాడి తినుటకు ఆహారం, కట్టుకోవటానికి వస్త్రం ఇచ్చిన ఎడల నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు. మరి ఇకపోతే ఇంతే సంగతులు చిత్తగించాలి. ఇస్తే దేవుడివి. కానీ పరిశుద్ధాత్మ ద్వారా కుమ్మరించబడిన ప్రేమ ఏమంటుందో తెలుసా? కరువైన ఖడ్గమైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, మరణమైన, జీవమైన, ఉన్నవైనా రాబోవునవైనా క్రీస్తు ప్రేమ నుండి మమ్మను ఎడబాపునదేదే.
క్యాన్సర్ వ్యాధి మమ్మల్ని ఎడబాపలేదు. సంతానలేమి మమ్మల్ని ఎడబాపలేదు. ఉద్యోగాలేమి మమ్మల్ని ఎడబాపలేదు. పేదరికం మమ్మల్ని ఎడబడపలేదు. చివరికి మరణం కూడా క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపలేదు. ఇలాంటి ప్రేమ మీ గుండెలో ఎలా కుమ్మరించబడిందయ్యా? ఇది వాక్యం ద్వారా వచ్చిన ప్రేమ మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ కుమ్మరింపు ద్వారా కలిగిన ఒక దివ్యమైనటువంటి ప్రేమ. అలాంటి ప్రేమ లోతుకు మనం వెళ్తే, నా ప్రభు బిడ్డలారా, నేను ఒకటే అంట, పరలోకం ఎక్కడో లేదు సార్. చిన్నపాటి పరలోకం, నా వైపు చూడాలా, పరలోకం ఎక్కడో లేదు సార్, చిన్నపాటి పరలోకం భూమి మీదే ఉంది. ఒక్కళ్ళు చెప్పలే పెద్దగా. ఇది నమూనా. అసలు సిసలు పరలోకపు మాధుర్యం, పరలోకపు ప్రేమను పరలోకం చేరిన తర్వాత తనివి తీర మనం రుచి చూడగలం. అలాంటి ప్రేమతో కూడుకున్న గుణం దయగల దేవుడు మనందరికీ దయచేయునుగాక. తెలుసుకోవటం కాదు, ఆ ప్రేమలో వేరుపారాలి. వేరుపారటమే కాదు, ఆ ప్రేమలో స్థిరపడాలి. ఉద్యోగంలో స్థిరపడటం తర్వాత, వ్యాపారంలో స్థిరపడటం తర్వాత, జీవితం స్థిరపడటం దేవుడు స్థిరపరుస్తాడు. వాటన్నిటికి మించి క్రీస్తు ప్రేమలో స్థిరపడేవారిగా దేవుడు మనల్ని దీవించును గాక.